హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. సో మీ అందరి కోసం ఒక స్పెషల్ అంటే స్పెషల్ వీడియో అనమాట. ఇది లేడీస్కి, జెంట్స్కి ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. సో ఏం లేదండి, ఏంటంటే ఇప్పుడు మనకి అందరికీ చాలా మంది చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, I mean ముసలోళ్ళ వరకు, ముసలోళ్ళు అయితే నార్మల్గా కామన్గా వస్తాయి వైట్ హెయిర్స్లే కానీ, బట్ నార్మల్గా మిడిల్ ఏజ్ వాళ్ళు అండ్ చిన్న పిల్లలు ప్రతి ఒక్కరికి ఈ మధ్య బాగా అంటే ప్రాబ్లం అవుతుంది, వైట్ హెయిర్ వచ్చేస్తుంది. సో యాక్చువల్గా ప్రాపర్ ఫుడ్ లేక, అంటే ప్రాపర్ మనం మంచి ఫుడ్ తినట్లేదు, అన్నీ కల్తీ ఫుడ్ తినడం వల్ల మనకి వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. ప్లస్ వాటర్ ప్రాబ్లం అనమాట. సో కొంతమంది ఇళ్ళల్లో వాటర్ కూడా మంచిగా ఉండదు, సో దానివల్ల కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది. సో ఆ వైట్ హెయిర్కి నేను చాలా మంచి చాలా మంచి టిప్ చెప్పబోతున్నాను. సో అదేంటంటే, ఇప్పుడు మీకు బయట షాప్లలో దొరుకుతుంది కదా హెన్నా అనేది. సో హెన్నా, ఆ హెన్నాలో కూడా క్వాలిటీ చెక్ చేసుకోవాలి మనము. సో అనూస్ హెన్నా అనేది ఒకటి ఉంటుంది ఆయుర్వేదిక్ది, చాలా అంటే చాలా మంచిది. సో కొంతమందికి ఏది పడితే అది హెన్నా అప్లై చేస్తూ ఉంటారు, బాగా హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా కాకుండా ఈ హనూస్ హెన్నా అనేది ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా మంచిది. హెడేక్ రాదు, ఏమి రాదు, చాలా మంచిది. సో దీంట్లో హెన్నాలో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, సో ఇందులో కలపాల్సిందే అంటే ఇప్పుడు నార్మల్గా హెన్నా ఉత్తిగా అప్లై చేస్తే ఓన్లీ కలర్ ఒకటే చేంజ్ అవుతుంది, కానీ మనకి హెన్నాలో కొన్ని ఐటమ్స్ కలిపితే వాటి వల్ల మనకి చాలా అంటే హెయిర్ గ్రో ఉంటుంది, ప్లస్ తెల్లగా ఉన్న జుట్టు నల్లగా మారుతుంది, ప్లస్ మనకి స్కిన్ అనేది గ్లో అవుతుంది. సో వాటికి నేను ఐటమ్స్ చెప్తాను కొన్ని, దాంట్లో ఏమేమి వేయాలో అనేది. హెన్నా మనం ఏం చేయాలంటే హెన్నా పౌడర్ తీసుకొని దాంట్లో కొంచెం కర్డ్ అండ్ కొంచెం బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోండి, లేకపోతే పేస్ట్ చేసి కూడా వేసుకోండి, మంచిదే, ఎట్లయినా కానీ మంచిదే. సో ఎగ్ ఉంటుంది కదా మనకి, ఎగ్ లోపల ఉన్న వైట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ వైట్ పార్ట్ వేసుకోవాలి. ఆ వైట్ పార్ట్ వేసుకున్నాక మనము డైలీ మనకి ఇంట్లో చాయ్ తాగుతూ ఉంటారు కదా, డైలీ టీ కంపల్సరీ తింటూ ఉంటారు కదా. సో ఆ టీలో మనం ఏం చేయాలంటే చాయ్ పత్తి ఉంటుంది కదా, చాయ్ పత్తిలో కొద్దిగా వాటర్ వేసుకొని హీట్ చేసుకొని ఖాళీ ఆ వాటర్ అనేది ఇలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు కూల్ అయినాక ఇది వేసేసుకోవాలి అనమాట. ఆ వాటర్ అనేది వేసుకోవాలి, చాయ్ పత్తి వాటర్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మన హెల్త్కి చాలా మంచిదే, డైలీ మనం యూజ్ చేసే ఐటమ్సే. సో ఇవన్నీ కలుపుకొని మన హెయిర్కి అప్లై చేస్తే ఏంటంటే హెయిర్ గ్రోత్ అవుతుంది, ప్లస్ వైట్ హెయిర్స్ ఉన్నాయన్నీ బ్లాక్ హెయిర్స్గా చేంజ్ అవుతుంది. సో తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా. So thank you guys for watching my video. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇంకొక టిప్ చెప్పడం మర్చిపోయాను. సో ఏంటంటే ఇప్పుడు హెన్నా అప్లై చేసుకుంటారు కదా, సో హెన్నా అప్లై చేసుకున్నాక ఒక 1 or 2 hours మనము దాన్ని ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఇది కంపల్సరీ, కంపల్సరీ అంటే కంపల్సరీ. ఎందుకంటే దానివల్ల మనకు కొంచెం హెయిర్ అనేది ఇప్పుడు వెంటనే వాష్ చేసుకుంటే ఇంకా ఏం యూజ్ ఉంటుందండి, అసలు చేంజ్ అనేది ఏం మనకు కనిపించదు. సో అందుకని మనము ఈ హెన్నాలో హెన్నా అప్లై చేసుకున్నాక 1 or 2 hours మనం ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోండి, లేకపోతే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. సో ఏంటంటే మళ్ళీ హెన్నా అప్లై చేసుకున్నాక కొంతమంది మళ్ళీ షాంపూ తోటి కడిగేసుకుంటారు, దానివల్ల యూజ్ ఏమి ఉండదు. సో ఏం చేయాలంటే ఇప్పుడు షాంపూ తోటి కడగకుండా నార్మల్ వాటర్ తోటి హెడ్ బాత్ చేసుకోవాలి. సో ఆ నెక్స్ట్ డే అంటే ఇప్పుడు ఈరోజు అప్లై చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ డే మనము ఈరోజు అప్లై చేసుకుంటే ఈరోజు జస్ట్ వాటర్ తోటి వాష్ చేసుకొని ఆ నెక్స్ట్ డే మనము షాంపూ తోటి వాష్ చేసుకోవాలి. సో దానివల్ల బెనిఫిట్ అనేది మనకి మీకు తెలుస్తుంది. సో ఏం చేయాలంటే ఇప్పుడు ఈరోజు మనము అప్లై చేసుకున్నాము, అప్లై చేసుకుని నార్మల్ వాటర్ తోటి వాష్ చేసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. వాష్ చేసుకున్నాక అంటే డ్రై అయ్యాక, డ్రై అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకున్నాక ఆ నెక్స్ట్ డే మనము షాంపూతోని వాష్ చేసుకోవాలి. సో that మనకి మంచి అంటే మంచి షైనింగ్ వస్తుంది, ప్లస్ మంచి స్మూత్గా అవుతుంది హెయిర్ అనేది. సో కర్లీ హెయిర్స్ ఉన్న వాళ్ళు కూడా సిల్క్ అవుతుంది అనమాట, నీట్గా మంచిగా అవుతుంది. సో గైస్ అంతే గైస్. సో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి.